ఎస్ఎస్సి రెండు వేల ఇరవై ఐదు ఫలితాల్లో శిఖరాగ్ర విజయాలతో విద్యా వికాస్. కె రుష్మిత రాష్ట్ర స్థాయిలో ఆరు వందలకి ఐదు వందల తొంభై ఆరు మార్కులతో విజయ దుందుబి మోగించింది. వరుసగా ముగ్గురికి ఐదు వందల తొంభై రెండు, ముగ్గురికి ఐదు వందల తొంభై ఒక్క మార్కులు కైవసం చేసుకుంది విద్యా వికాస్. ఇంకెందుకు ఆలస్యం, మీ పిల్లల బంగారు భవిష్యత్తుకై విద్యా వికాస్ ను ఎంచుకోండి. అడ్మిషన్లకై సంప్రదించండి విద్యా వికాస్ విద్యా సంస్థలు, జంగారెడ్డిగూడెం.
ఈ వార్తలను మీకు సమర్పిస్తున్న వారు మీ ప్రయాణానికి భద్రత, మీ నగదు లావాదేవీలకు భరోసా కల్పించే ఏకైక సంస్థ భాస్కర్ ట్రావెల్స్, జంగారెడ్డిగూడెం. వైసీపీ హయాంలో ఏలూరు జిల్లా జంగారెడ్డిగూడెంలో రెండు వేల ఇరవై రెండులో చోటు చేసుకున్న కల్తీ సారా మరణాలపై విచారణకు రాష్ట్ర ప్రభుత్వం స్పెషల్ టాస్క్ ఫోర్స్ ను నియమించింది. అప్పట్లో చంద్రబాబు సైతం మృతుల కుటుంబాలను పరామర్శించి లక్ష రూపాయలు చొప్పున మృతుల కుటుంబాలకు అందజేశారు. జంగారెడ్డిగూడెం పట్టణానికి చెందిన తెలుగుదేశం సీనియర్ నాయకులు షేక్ ముస్తఫా ఈ మరణాలను తెరపైకి తెచ్చిన విషయం అందరికీ తెలిసిందే. ఘటనలో ఇరవై రెండు మందికి పైగా మరణించారని, అవి ఖచ్చితంగా కల్తీ సారా మరణాలేనని అప్పట్లో ప్రతిపక్ష నేత హోదాలో చంద్రబాబు ప్రకటించారు. అయితే గత ప్రభుత్వం ఈ మరణాలను ధృవీకరించకుండా పక్కదారి పట్టించే ప్రయత్నం చేసిందని, అవి సహజ మరణాలంటూ బుకాయించినట్లు ప్రస్తుత కూటమి ప్రభుత్వం భావిస్తుంది.
ఇరవై ఆరు మంది చనిపోయారు. నేను శవ రాజకీయాలుగా చేసేది ప్రజా రాజకీయాలు నేను చేస్తున్నా, శవ రాజకీయాలు మీరు చేస్తున్నారు. నేను అడుగుతున్నా, ఇక్కడికి రా, అసెంబ్లీ ఇక్కడే పెడదాం, ఆల్ మెంబర్స్ రండి. నేను నేను సవాలు విసురుతున్నా, నూట డెబ్బై ఐదు మంది ఎమ్మెల్యేలు, యాభై ఐదు మంది ఎమ్మెల్సీలు ఈ తాడేప మన జంగారెడ్డి గూడెంకి వచ్చి ఇది సహజ మరణాల, కల్తీ సారా మరణాల తేల్చాల్సిన బాధ్యత ఉంది.
రెండు వేల ఇరవై రెండులో జంగాం ప్రాంతంలో మరి వరుస మరణాలు సంభవించటం, అందరూ కూడా మరి విరోచనాలు వాంతులతోటి మరి మరణించడం జరిగితే, మరి మా ఇంటి చుట్టుపక్కల ఎక్కువగా మరణాలు జరుగుతున్నాయి, ఎందుకు జరుగుతున్నాయి ఈ మరణాలు అని చెప్పేసి ఆలోచించి మరి దాని మీద ఇదేదో అనుమానాస్పదంగా ఉందని చెప్పేసి ఆలోచిస్తే వీళ్ళందరూ కూడా సారా తాగి మరణించినట్టుగా తేలటంతో ఇది కల్తీ సారా తయారు జరుగుతుంది, విపరీతంగా అక్రమాలు జరుగుతున్నాయి. ఈ అక్రమాలని వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం అరికట్టే పరిస్థితి లేదు, మనుషుల ప్రాణాలతోనే వీళ్ళు చెలగాటమాడుతున్నారని చెప్పేసి ఆ రోజున మొట్టమొదటిసారిగా ఇది సారా మరణాలుగా గుర్తించి నేను మరి ఇదే విషయాన్ని నారా చంద్రబాబు నాయుడు గారి దృష్టికి తీసుకెళ్ళి మరి మీడియా ముందు కూడా మాట్లాడి ఈ సారా మరణాలని ప్రపంచానికి తెలియచేయటానికి ప్రయత్నం చేసి వారికి న్యాయం జరిగేలా పోరాటానికి ఆ రోజున ప్రయత్నం జరి చేయటం జరిగింది. మరి చంద్రబాబు నాయుడు గారు తెలుసుకొని ప్రతిపక్ష నేతగా జంగారెడ్డిగూడెం వచ్చి మరి బాధితులు ఆ రోజున మరణించినటువంటి ఇరవై ఆరు మందిని కూడా ఆయన ఓదార్చి వారందరికీ కూడా మరి ప్రభుత్వం ఏవి ఇవ్వకపోయినా ప్రతిపక్షంలో ఉండి తెలుగుదేశం పార్టీ లక్షా పాతిక వేల రూపాయలు ప్రతి మనిషికి కూడా సారా బాధితులు మరణించిన ఆ కుటుంబానికి అందజేసి మేమున్నాం మీకు అండగా అని చెప్పేసి ఉండటం. మరి ఆ రోజున మన శాసనసభలో మొత్తం అందరూ కూడా ఎమ్మెల్సీలు శాసనసభ్యులు అందరూ కూడా బస్సు వేసుకుని ఇక్కడికి వచ్చి ఆ బాధితులకి డబ్బులు ఇచ్చి పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇస్తే కంప్లైంట్ కూడా తీసుకుని పరిస్థితుల్లో తప్పనిసరి పరిస్థితుల్లో మొత్తం ఆ రోజున అచ్చెన్నాయుడు గారు ఆయన నాయకత్వంలో మొత్తం అందరూ కూడా రావటం జరిగింది.
గత వైసీపీ ప్రభుత్వ హయాంలో మద్యం ధరలు ఎక్కువగా ఉండటంతో మందుబాబులు తక్కువ ధరకు వచ్చే నాటుసారా తాగేవారు. దీని అదునుగా చేసుకునే కొంతమంది విచ్చల విడిగా నాటుసారా అమ్మకాలు సాగించేవారు. కిక్ కోసం అనేక రకాల పదార్థాలను కలిపేసేవారు. దీంతో ఒక్కసారిగా పట్టణంలో మరణాల సంఖ్య పెరిగింది. రెండు రోజుల వ్యవధిలో పదిహేను మంది చనిపోయారు. ఆ మరణాలపై ఇప్పుడు ప్రభుత్వం దృష్టి సారించింది. అప్పట్లో ఏం జరిగిందనేది డీజీపీ హరీష్ కుమార్ గుప్తా ఒక నివేదికను సమర్పించారు. దాని ఆధారంగా ఈ ఘటనపై విచారణకు ప్రత్యేక బృందాన్ని నియమిస్తూ ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి విజయానంద్ సోమవారం ఉత్తర్వులు జారీ చేశారు.
జంగారెడ్డిగూడెం ఉప్పలమెట్ట. అయితే నిన్న చనిపోయిన అనిల్ కుమార్ నా నా కొడుకు, నా చిన్న కుమారుడు. వీరిని పేపర్ టీవీలోను సెల్లోను స్టేట్మెంట్ ఏమని వస్తుందంటే, పది రోజులు బట్టి భోజనం లేక పది రోజులు బట్టి ఏకంగా తాగి చనిపోయాడు అని టీవీలోను సెల్లో స్క్రోలింగ్ న్యూస్ వస్తుంది. అది కరెక్ట్ కాదు. నా కుమారుడు నా కుమారుడు ఆరోగ్యవంతుడు, కేవలం కల్తీ సారా తాగే చనిపోయాడు.
అంతేగాని వేరే భోజనం లేక కానీ పది అత్తమాన ఇరవై నాలుగు గంటలు తాగి కానీ చనిపోలేదు.
నేను చచ్చిపోతాను, నాకేదో అయ్యింది అన్నాడు సార్. అదే మాట అన్నాడు సార్. ఇంక నాకు రెండు ముక్కలు కూడా నా పిల్లల గురించి నా గురించి ఆ తాగాడండి, తాగాడండి. ఆ రోజు సారా తాగాడండి. ఇవ్వండి ప్యాకెట్లు కూడా ఇక్కడే పడేశాడండి. నేను చూపిస్తానండి, ఆ ప్యాకెట్లు కూడా ఇక్కడే పడేశాడు సార్. అయ్యి
ఆ ఏరియాలో మొత్తం మూడు షాపులు తెలుసు నాకు.
గోపి చికెన్ కొట్టు అంటారు సార్, ఆ పక్కన సందులో అమ్ముతారండి. అక్కడికి వెళ్ళేవాడండి రెగ్యులర్ గా అక్కడికి వెళ్ళేవాడు.
ఆయన సోమవారం మంగళవారం ఫుల్గా తాగారు. మళ్ళీ మూడు రోజులు మూడు రోజులు బాగానే ఉన్నారు. నిన్న నైట్ నుంచి వాంతులు అయినాయి. ఇప్పుడు కొంచెం కడుపు నొప్పిగా ఉందని హాస్పిటల్ జాయిన్ చేస్తున్నాం.
కల్తీ సారా మరణాలపై నిగ్గు తేల్చేందుకు సిద్ధమైంది. ముగ్గురు అధికారులతో టాస్క్ ఫోర్స్ ను ఏర్పాటు చేసింది. ఈ బృందానికి ఏలూరు జిల్లా ఎస్పీ ప్రతాప్ శివకిషోర్ నేతృత్వం వహించనుండగా enforcement assistant commissioner Venu Prabhukumar, Kakinada Rangarai వైద్య కళాశాల ఫోరెన్సిక్ మెడిసిన్ విభాగం హెచ్ఓడి ప్రొఫెసర్ ఉమా మహేశ్వరరావు సభ్యులుగా ప్రభుత్వం నియమించింది. సారా మరణాలపై జంగారెడ్డిగూడెం పోలీస్ స్టేషన్లో నాలుగు వేర్వేరు కేసులు నమోదయ్యాయి. ఈ కేసుల పరిస్థితిని టాస్క్ ఫోర్స్ బృందం పరిశీలించనుంది. మరణాలపై లోతుగా అధ్యయనం చేసి బాధ్యులెవరో గుర్తించాలని, సాంకేతిక పరమైన సిఫార్సులు కూడా చేయాలని ప్రభుత్వం తన ఉత్తర్వుల్లో పేర్కొంది. టాస్క్ ఫోర్స్ విచారణలో ఏం నిజాలు బయటపడతాయోనని చర్చ సర్వత్రా సాగుతుంది.
పోలీస్ స్టేషన్లో తప్పనిసరి పరిస్థితుల్లో కేసు అయితే తీసుకున్నా కానీ దాని మీద ఎటువంటి దర్యాప్తు చేయలేదు. కానీ ఈ రోజున నారా చంద్రబాబు నాయుడు గారు ఆ బాధితులు న్యాయం చేయాలి, ఎవరైతే సారా తయారీదారులు ఉన్నారో వాళ్ళకి శిక్షించాలనే ఉద్దేశంతో ఈ రోజున టాస్క్ ఫోర్స్ని వేసి దీని మీద విచారణ చేసి ఒక నెల లోపులో ఈ విచారణ చేసి ఇవ్వాలని రిపోర్ట్ ఇవ్వమని చెప్పేసి ఆదేశించడం చాలా సంతోషించదగిన విషయం. ఆయన ప్రతిపక్షంలో మరి ప్రభుత్వం మీద ఏ విషయం మీద అయితే పోరాడారో దాన్ని నెరవేర్చడం కోసం, ప్రజల కోసం ఆయన పనిచేస్తారనడానికి ఇదొక ఉదాహరణ అని చెప్పేసి ఈ టాస్క్ ఫోర్స్ లో ఎవరైతే దొంగలు ఉన్నారో ఆ దొంగలందరూ కూడా బయటకు వస్తారు. ఇది వైసీపీ మరణాలు, సారా మరణాలు అని చెప్పేసి మరొకసారి తెలియజేసుకుంటూ వారికి తగు న్యాయం చేయాలని చెప్పేసి ప్రభుత్వాన్ని కోరుతున్నాను.
ఈ వార్తలను మీకు అందిస్తున్న వారు అతిపెద్ద all in one mobile shop Simhadri mobile world, మసీద్ ఎదురుగా జంగారెడ్డిగూడెం.